Hi my dear D S C aspirants, మీరందరూ రెస్పాన్స్ షీట్స్కి అభ్యంతరాలు కూడా తెలిపారు, ఫైనల్ కే గురించి ఎదురు చూస్తున్నారు, రిజల్ట్ ఏంటో అని తెలుసుకోవాలనుకుంటున్నారు, రిజర్వేషన్స్ ఎలా ఉంటాయని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఓ my God, చాలా చాలా ఆలోచనలతోనే సతమతమవుతూ ఉంటారు. అదే ఆ సతమతకు కొంతవరకు నేనేం కట్ ఆఫ్ మార్క్స్ అవి చెప్పడానికి రాలేదండి, కానీ కొంత విశ్లేషణ ఈ నార్మలైజేషన్ గురించి, డిఫికల్ట్ అంటే ఏంటి, ఈజీ అంటే ఏంటి, ఏ రోజు పేపర్ కష్టంగా ఉంది, ఏ రోజు సులభంగా ఉంది అనే విశ్లేషణ ఇవ్వడానికి మాత్రమే నేను ఈరోజు మీ ముందున్నాను. ఈ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎవరు కష్టంగా ఉందనుకున్నారు పేపరు, ఎవరు సులభంగా ఉంది అనుకున్నారు పేపరు, అసలు పేపర్లు ఎలా వచ్చాయి, ఎన్ని రోజులు జరిగాయి అనేది చూస్తే మనం ఇక్కడ మొత్తము లక్షన్నర పైగా ఈ ఎస్జిటి పోస్టుకు పరీక్షలు రాశారండి. అయితే మనకు అరవై తొమ్మిది కేటగిరీస్లో ఉంటేను అరవై మాత్రం అన్నీ ఒకే సెషన్లో జరిగాయి, మిగతా రెండు సెషన్స్లో జరిగాయి. ఇకపోతే ఒకే ఒక ఎగ్జాము అదేనండి ఎస్జిటి మాత్రము ఇక్కడ చూసుకుంటే మనకు పది సెషన్స్లో జరిగాయండి. ఎస్జిటి చూసుకుంటే మనకి పది సెషన్స్లో ఎగ్జామ్ జరిగింది. ఈ పది సెషన్స్లో కూడాను పేపర్లు ఒక్కొక్కటి డిఫరెంట్గా వస్తాయి. టోటల్ ఇక్కడ టెన్ సెషన్స్ జరిగాయండి, టెన్ సెషన్స్. అందులో మనకి ఈ ఫస్ట్ చూసుకుంటే ఈ పంతొమ్మిది తర్వాత ఇరవై ఇరవై ఒకటి ఉంటే ఆ రెండింటిని పోస్ట్ పోన్ చేసి తర్వాత ఈ ఫస్ట్ సెకండ్ జూలైలో కండక్ట్ చేశారు. ఇలాంటి సమయంలో కూడా చాలామంది అనుకున్నారు వాళ్ళకి టైం ఎక్కువగా దొరుకుతుంది, వాళ్ళు బాగా రాస్తారు, మేము అన్యాయం అయిపోయాము అని కూడా అనుకున్నారు. అది మీరు అనుకున్నారు. మరి ఆ రాసిన అభ్యర్థులు ఏమనుకున్నారు, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనే అనాలిసిస్ కూడా మనం చూద్దాం. ఇప్పుడు చూసుకుంటేను ఈ పది సెషన్స్లోను కూడా నేను మా స్టూడెంట్స్తోని అడిగి తెలుసుకున్నటువంటి అభిప్రాయాలు, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అని అంటేనండి, ఈ కష్టంగా అంటే ఈ కష్టము ఈజీ అనేది మనకు ఎప్పుడు తెలుస్తుందండి. అదే నేను అన్నది ఈజీ వర్సెస్ డిఫికల్ట్ అంటే ఫార్ములే నార్మలైజేషన్ ఎప్పుడు కూడాను ఈ ఎక్కడైతే కొన్ని ప్లేసుల్లో పేపర్ చాలా కష్టంగా వచ్చిందో వాళ్ళకి నార్మలైజేషన్ చేస్తారు. అంటే ఎలా దానికి what is the margin, what is the procedure, procedure అని కూడా చెప్పనండి నేను, what is the level, అసలు ఎలా మీరు ఎలా డిఫికల్టీ ఎలా ఈజీగా అని అనుకుంటారు. మీకు ఒకరోజు ఈజీగా అనిపించవచ్చు పేపరు, మరొకరికి ఆ రోజు కష్టంగా అనిపించవచ్చు. సో వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఉన్నటువంటి మార్కులు డిఎస్సిలో వన్ సిక్స్టీ క్వశ్చన్స్కు ఎయిటీ మార్క్స్, ఎవరికైతే ఏ సెంటర్లోనైతే అందరికీ కూడా ఎయిటీకి sixty five plus eighty, seventy to eighty మధ్యలో అందరికి కూడా ఎక్కువ వచ్చాయి, seventy eight, seventy six, seventy nine marks ఎక్కువ మందికి వస్తే అక్కడ వాళ్ళను ఈజీగా కన్సిడర్ చేస్తారు. అలాగే ఎక్కడైతే బిలో ఫిఫ్టీ సిక్స్టీ లోపలే కిందికి వచ్చాయనుకోండి, fifty five to forty five మధ్యలో వస్తే దాన్ని కష్టమైన పేపర్గా వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అప్పుడు అక్కడ నార్మలైజేషన్ జరుగుతుంది. నార్మలైజేషన్ అంటే ఏంటి? సాధారణీకరణ అంటే ఎవరికి నష్టం జరగకుండా ఆ రిజల్ట్ని స్టాండర్డైజ్ చేస్తారు. డిఫికల్టీ వచ్చిన వాళ్ళకు లాభం చేకూరడానికి, అంటే వీళ్ళతో సమాంతరంగా తీసుకురావడానికి చేస్తారు అది నార్మలైజేషన్ అనేది. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా ఏ రోజు పేపర్ కష్టంగా ఉంది, ఏ రోజు ఈజీగా ఉంది ఎవరు చెప్తారు వాళ్ళకి అంటే ఈ మార్క్స్నే మాత్రం ప్రాతిపదికగా తీసుకుంటారు ఈ పది సెషన్స్లో. అందుకే ఎస్జిటికి ఇప్పుడు ఎక్కువగా అసలు ఈ నార్మలైజేషన్ వర్తిస్తుంది అంటే అది ఎస్జిటిలో ఎక్కువగా వర్తిస్తుంది. ఎందుకంటే పది సెషన్స్ ఉన్నాయి. మరి ఈ పది సెషన్స్లో పేపర్ ఎలా వచ్చింది అని అనుకుంటేను ముఖ్యంగా చాలామంది నా స్టూడెంట్స్ చెప్పింది ఏంటంటే కంటెంట్ చాలా ఈజీగా ఉందని. ఓవరాల్ కంటెంట్ మీకు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి కంటెంట్ అందులో పెద్ద కష్టంగా లేదు. జీకే సిఏ కూడా ఈజీగానే ఉంది, కానీ కరెంట్ అఫైర్స్ కూడా ఈ సిక్స్ మంత్స్లో ఇచ్చారు. అందులో కొంచెము ఒకటి రెండు చోట్లు ఇబ్బంది అనిపించింది, కానీ చివరికి చూసుకుంటే అది కూడా ఆన్సర్ చేయగలిగామని చెప్పారు. ఇకపోతే మనకు perspectives in education and psychology అండి, ఇవి స్టాండర్డ్, వీటిలో మార్పు ఏమి ఉండదు. అందరు కూడా ఈజీగానే వచ్చాయన్నారు. కొంత అప్లికేషన్స్ ఓరియంటెడ్ సైకాలజీ వచ్చిందన్నారు. కొంతమంది ఈ మ్యాచ్ the following దగ్గర ఎక్కువ కన్ఫ్యూజన్ అయ్యామని అన్నారు. మార్క్స్ తగ్గితే ఎగ్గితే ఎక్కడ అంటే ట్రై మెథడ్స్లో తగ్గుతాయని చెప్పారు. ఈవెన్ మ్యాథ్స్ కూడా ఎస్జిటిలో ఎవరు అంత డిఫికల్ట్గా ఫీల్ అవ్వలేదు. Maths exam non maths students కూడాను సాధారణంగా వచ్చింది, మేము చేయగలిగామని చెప్పారు. కానీ వెరీ డిఫికల్ట్ మ్యాథ్స్ అనేది మాత్రం ఎవరూ చెప్పలేదు నాకు తెలిసినంత మట్టుకు మా స్టూడెంట్స్. అయితే ఇవన్నీ నార్మల్గా వచ్చాయి. ఎక్కడంటే ట్రై మెథడ్స్లోనే ఒకటి అరా క్వశ్చన్స్ కొంచెం డిఫికల్ట్గా. మరొక విషయం ఫ్రెండ్స్, మనం ఆన్సర్స్ చేసాము, ఒకటి పెడితే ఒకటి వచ్చింది అని అనుకోవడము, నావి రైట్ పెట్టినా రాంగ్ వచ్చింది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ ఈ అభిప్రాయపడడంలో నేను ఏంటంటే, నేను కూడా ఎగ్జామ్స్ రాశాను, మీలాగే చాలాను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను. Of course I stood fast and I got and I I'm working, that is the different thing. ఎలా అంటే ఇక్కడ మనకి ఒక్కొక్కసారి చాలా ఈజీగా వస్తే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో నెక్స్ట్ క్వశ్చన్ చూడము, ఈజీగా వచ్చిందని టక్మని పెడతాం. అప్పుడు కింద ఏముంటుందంటే A B correct, A alone is correct, none of the answers, all of the answers correct అని ఉంటాయి. అదే మనం చూడము, ఒకటి కనపడగానే అది కరెక్ట్గా చేస్తాం, ఆ పక్కది కూడా కరెక్ట్ అవ్వచ్చు. అలాంటప్పుడు ఏబి కరెక్ట్ అవ్వచ్చు ఆర్ ఆల్ కరెక్ట్ కూడా అవ్వచ్చు. ఇలాంటిది ఎంత చదివిన వాళ్ళైనా కూడానండి కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ పోతుంటాయి. My dear friends, we have to oblige here. ఎందుకంటే అలాంటివి జరుగుతాయి, నేను కూడా చేశాను అలాంటివి చాలాను. సో అలాంటివి జరిగినప్పుడు ఏమైనా మనకు ఒకటి పెడితే ఒకటని. తర్వాత మరొక విషయం ఏంటంటే మనం ఎవ్రీ క్వశ్చన్ తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అనేది కంపల్సరీ పెట్టాలి. ఆ పర్పుల్ కలర్ ఇచ్చారు ఈసారి మీకు ఒకటి. ఆ పర్పుల్ కలర్ది ఏంటంటే మనం ఒకటి గెస్ట్ చేసి పెట్టుకుంటాము, తర్వాత డౌట్ వచ్చినప్పుడు దాన్ని వెనక్కి తీసుకొని మార్చుకోవచ్చని. కానీ ఆ పెట్టినప్పుడు వెనక్కి తీసుకొని అది మార్చుకోకపోతే దాన్నే కన్సిడర్ చేస్తారు వాళ్ళు. అదొక అడ్వాంటేజ్ అని చెప్పి ఆ పర్పుల్ కలర్ ఆప్షన్ కూడా ఇచ్చారు మీకు ఈసారి ఈ సిబిటీలో. సో ఇలా కూడా మనకు అవ్వచ్చు కొన్ని మిస్టేక్స్. దాంతోనే కొంతమంది చుక్కలు కూడా వచ్చాయని అంటున్నారు. ఆ చుక్కలు రావడానికి కారణం ఏంటంటే మనము Save and next, save and next, submit అనేది అంతా అయిపోయాక సబ్మిట్ చేస్తాం. ఈ సేవ్ అండ్ నెక్స్ట్ అనేది మాత్రం కంపల్సరీ కొట్టాల్సిన అవసరం ఉంటుంది. My dear friends, ఇది my analysis మాత్రమే, మీకు మీ మీ అభిప్రాయాలు ఉంటాయి. కానీ నేను ఓవరాల్గా ఇంత టైం తీసుకొని మామూలుగా ఊరికనే మా అకాడమీ ఒకటి ఉంది, నా బుక్స్ చదవాలి, ఇలా చెయ్యాలి అని చెప్పి నేను చెప్పట్లేదు. చాలా క్షుణ్ణంగా పరిశీలించి అదే అప్పుడే మీతో మాట్లాడుతున్నాను my dear friends. So ఇది జనరల్ కాన్సెప్ట్ ఎస్జిటి పేపర్ ఎలా వచ్చింది అనేది. తర్వాత చాలామంది కొంతమంది కొన్ని ఏళ్ల నుంచి చదువుతున్నారు. విజయనగరమే, శ్రీకాకుళమే తీసుకోండి, అటు కర్నూలే తీసుకోండి, ఇటు కొంతమంది నాన్ లోకల్స్ కూడా పోటీ పడ్డారు ఈసారి చాలామంది. ఎందుకంటే అక్కడ పోస్టులు తక్కువగా ఉండబడిన నాన్ లోకల్స్ డిస్ట్రిక్ట్సే కాదండి, ఈవెన్ తెలంగాణ వాళ్ళు కూడాను, ఒరిస్సా నుంచి కూడా రాశారు. సో వీళ్ళందరూ కూడా జనరల్ కేటగిరీలో అందరితో పాటు కంపీట్ చేస్తారు. సో మీకు ఇక్కడ ఒక క్వశ్చన్ ఉండొచ్చు, ఏంటి ఎంత వస్తుంది మాకు కట్ ఆఫ్ మార్క్స్ అని అంటే, దానికి నేను మరొక వీడియో చేస్తున్నాను. కట్ ఆఫ్ మార్క్స్ ఇది అని చెప్పను, మీరు గెస్ట్ చేసుకోవచ్చు ప్రీవియస్ ఇయర్తోని ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూసుకుంటే మీ ఫ్రెండ్స్ ఫీలింగ్సే చూద్దామండి. ఇక్కడ ఎలా ఉన్నారు మీరు. థర్టీన్త్ ఆఫ్టర్నూను, థర్టీన్త్ మార్నింగ్ కష్టం అని అన్నారు. ఇక్కడ మనకు చూస్తేను థర్టీన్త్ సెవెంటీన్త్ ఒకటే సెషన్ జరిగిందండి. థర్టీన్త్ ఆఫ్టర్నూన్ జరిగింది, సెవెంటీన్త్ మార్నింగ్ సెషన్ జరిగింది. వేరాజ్ ఎయిటీన్ అండ్ నైన్టీన్ రెండు సెషన్లు జరిగాయి. అలాగే ఫస్ట్ సెకండ్ జూలైలో కూడా రెండు సెషన్స్ జరిగాయి. మరి మన ఫ్రెండ్స్ ఏమంటున్నారో ఇక్కడ చూద్దాం. థర్టీన్త్ ఆఫ్టర్నూన్ ఎస్జిటి చాలా కష్టం అంటున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ నిజం, ఎందుకంటే థర్టీన్త్ ఎగ్జామ్లో టెన్ మినిట్స్ తప్పులుగా ఇచ్చారు అన్నారు. ఓకే my dear friends, తప్పులుగా ఇస్తే వాటికి మీరు కంపల్సరీ అబ్జెక్షన్స్ రేస్ చేసి ఉంటారు. వాటికి అయిన తర్వాత మార్క్స్ అయ్యి ఒరిజినల్కి వస్తుంది, ఫైనల్కి. అప్పుడు దాంట్లో డెఫినెట్గా కలిసే ఉంటే కలుపుతారు. దాని గురించి మీరు వరి అవ్వాల్సిన పని లేదు. సిక్స్టీన్త్ ఆఫ్టర్నూన్ చాలా టఫ్గా వచ్చింది అని కొంతమంది చెప్పారు. ఇక్కడ సిక్స్టీన్త్ ఆఫ్టర్నూన్ అసలు మీరు అనుకోలేదు, సిక్స్టీన్త్ సెవెంటీన్త్ మోడరేట్గా ఉంది అని మనం అనుకున్నాం. బట్ మీ ఫ్రెండ్స్లో కొంతమందికి సిక్స్టీన్త్ ఆఫ్టర్నూన్, అలాగే సెవెంటీన్త్ పేపర్ చాలా కష్టంగా ఉందని కొంతమంది ఫీల్ అయ్యారండి. ఇక్కడ చూసుకుంటే జూలై ఫస్ట్ సెకండ్ మీరు అనుకున్నారు జూలై ఫస్ట్ సెకండ్ వాళ్ళకి చాలా టైం వచ్చింది, మాకు రాలేదు అని చాలామంది బాధపడ్డారు. మరి జూలై ఫస్ట్ సెకండ్ చాలా టఫ్గా వచ్చిందన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి మన ఫ్రెండ్సే కదా వాళ్ళు కూడా, అంటే ఆ రోజు కూడా టఫ్గా వచ్చిందేమో, అది రాసిన వాళ్ళకి తెలుస్తుంది కదా. ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ డిఫికల్ట్గా వచ్చిందన్నారు. మళ్ళీ ఇంకొకరు కూడా ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ టఫ్గా అన్నారు. ఫస్ట్ ఆఫ్టర్నూన్ అంటే జూలై ఫస్ట్ ఆఫ్టర్నూన్గా ఉంది, ఆఫ్టర్నూన్ కష్టంగా అన్నారు. మళ్ళీ July second afternoon session full tough అని అన్నారు. అలాగే సెవెంటీన్త్ మార్నింగ్ చూస్తే టఫ్ ఆన్సర్స్, చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి అని చెప్పారు. అవును, ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ చాలా టఫ్గా ఉంది. జూలై ఫస్ట్ ఆఫ్టర్నూన్ చాలా కష్టంగా ఉంది. సిఏ కానీ ఎవరు అడగడం లేదేంటి ఇట్లా కష్టంగా ఉంది అని one of our friends expressed. వాళ్ళ ఫీలింగ్స్ చూద్దాం మనం. జూలై ఫస్ట్ మార్నింగ్ టఫ్గా ఉంది అని అన్నారు. Thirteenth exam is very tough. ఇప్పుడు ఓవరాల్గా చూస్తే మనకు థర్టీన్త్ గురించే తక్కువ మంది ఎక్స్ప్రెస్ చేశారు, వేరే seventeenth eighteenth and first second ఎక్కువ మంది చెప్పారు. చూడండి ఇక్కడ నైన్టీన్త్ మార్నింగ్ కూడా టఫ్గా ఉంది అని చెప్పారు. ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ టఫ్గా ఉందన్నారు. అలాగే eighteenth afternoon session is very difficult sir అని అంటున్నారు. సో ఎయిటీన్త్ మార్నింగ్ కూడా టైం కిల్లింగ్ క్వశ్చన్స్ ఇచ్చారు, వెరీ టఫ్ అని చెప్తున్నారు my friends. So ఇలా చూసుకుంటే మనకు తెలిసింది ఏంటంటే ఈ టఫ్ ఈజీ అనేది చాలామంది చాలా రకాలుగా ఫీల్ అయ్యారు. ఇదంతా కూడా మనకు మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనాలిసిస్ చేసి మీ మార్క్స్తోనే, మీరు ఓన్లీ డిఎస్సి మార్క్స్, ఇక్కడ టెట్ మార్క్స్ కలపకుండా చూస్తారు, ఓన్లీ డిఎస్సి మార్క్స్ ఎక్కడైతే మరీ తక్కువ వచ్చాయో అక్కడ డిఫికల్ట్ ఎక్కువగా ఉందని అనుకుంటారు, ఎక్కడైతే మరి ఎక్కువ వచ్చాయో అక్కడ ఈజీగా ఉందని అనుకుంటారు. సో ఇలాంటి డిఫికల్ట్ వచ్చిన వాళ్ళకు తప్పకుండా నార్మలైజేషన్ జరుగుతుంది my dear friends. మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. I think మీకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చినట్టుంది. నేను నా రోజు ఏ రోజైతే రాస్తానో అదే పేపర్ టఫ్ అనుకుంటాను, ఎవరిది టఫ్ కాదనుకుంటాను. సో ఇలా మీ వాళ్ళు మన ఫ్రెండ్సే ఎక్స్ప్రెస్ చేస్తారు కాబట్టి you must have got an idea by this time. So my friends, చూస్తూనే ఉండండి ఇలాంటి మంచి కంటెంట్కై మా channel. Please subscribe, please subscribe and like చేయండి. ఇలాంటి లైక్లే మీ ఫ్రెండ్స్కి మన కంటెంట్ను, మంచి కంటెంట్ను చేరవేస్తుంటాయి. చూస్తూనే ఉండండి and enjoy the content and get the knowledge from this. మన దగ్గర spoken english కూడా ఉంది. Please do subscribe. Thank you so much.